సిబిఐకి ఇవ్వడానికేమో వీళ్ళు అంగీకరించట్లేదు. తప్పు చేశారని ఎవరినైతే ఆరోపిస్తున్నారో వాళ్ళు మేము సిద్ధంగా ఉన్నాం సిబిఐకి ఇవ్వడం అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఆమోదం మోపడుతున్నారేమో వీళ్ళేమో మాకు సంబంధం లేదు, మేము స్టేట్ మీద సిట్ వేసి మేము మేము ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
బండ బూతు కింద చూడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పు జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారి మీద అభాండాలు వేసే కార్యక్రమానికి తెరలేపినప్పుడు దాని మీద అగ్నిపునీతలు ఆయన్ని క్లియర్ చేయాలా లేకపోతే అగ్నిపునీతల వీళ్ళు క్లియర్ అవ్వాలన్నదే కదా concept. First of all Chandrababu Naidu గారి నోట్లోంచి జారిన దానికి ఒక మాటకి ఇంత యాడెడ్ షుగర్స్ కొట్టుకుంటూ వచ్చారు. లేదా కురియన్ ఎన్డీడీబీ చైర్మన్ కలిసిన దాంట్లో కాన్స్పిరసీ ముందు నుంచే డ్రైవ్ చేసుకుంటూ అవన్నీ క్రానికల్ ఆర్డర్లోనే జరిగాయి.
One by one
Venkaiah Naidu గారు కలవడం, ఆయన వచ్చి ఇక్కడికి వచ్చి లడ్డూలు తీసుకోవడం, మాట్లాడడం, తర్వాత శాంపుల్కి పంపించడం. నేను కంటైనర్ రిజెక్ట్ చేసామని చెప్తున్న ఈవో మాటలు మారుస్తున్నాడు,
ఈవో ముందు ఒక మాట చెప్పారు, ఆయన తర్వాత మళ్ళీ ఇంకోటి చెప్పారు,
ఇంకో మాట చెప్తున్నాడు. అదే దేవదేవుడి సేవలకు సంబంధించిన విషయంలో లడ్డుకు ఒకదానికి అది చేయరు కదా, ఆయనకి వడకి, అప్పంకి, అన్నప్రసాదాలకి అన్నిటికీ అదే నెయ్యి వాడతారు. మరి అన్ని కలుషితం ఏం చెప్పాలి కదా. ఏవో పంతులు నాలుగు కాగడాలు పెట్టుకుని నాలుగు మంత్రాలు చదివి మొత్తం తిరిగేస్తే ప్రక్షాళన అయిపోతుంది, అయితే పవన్ కళ్యాణ్ గారు గుడిమెట్లు కడిగేస్తే ప్రక్షాళన అయిపోతుందంటే మరి ఇంత లబోదిబోమన్నా ఎందుకు?
ఓకే.
ఇవన్నీ ఏంటంటే సార్ పార్ట్ అండ్ పార్సల్స్గా అబద్ధాలని నిజం చేసే కార్యక్రమంలో ఈ వంద రోజులు ఏంటంటే కాలక్షేపం దాటవే ధోరణి. ఇవాళ ఐదు వందల ఎనభై ఏడు కోట్లు రిలీజ్ చేసి మొత్తం పాతిక వేలు పదివేలు చొప్పున ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు. సో ఈ టాపిక్లన్నీ ఏంటంటే చర్చనీయాంశం అవుతాయి, రేపటి నుంచి సీరియస్గా అవుతాయి. లక్షల్లోనూ వేలల్లోనూ లాస్లు అయిన వాళ్ళకి ఏ ముక్కులో కొత్త పాతిక వేలు పదివేలు పునరావాసం ఏర్పాట్లు చేసుకుని నిస్సహాయ స్థితిలోనే ఉన్నారు చాలామంది.
అవును,
సో అవన్నీ ఒరిజినల్ వాయిసెస్ బయటకు వస్తాయి. ఈ అమరావతి చుట్టూ యువతలో ఇంకో గేమ్ స్టార్ట్ అవుతుంది. కర్నూలులో లా యూనివర్సిటీ ఉంది, దాన్ని అమరావతికి తరలించేస్తారని. తర్వాత ఇక్కడ ఇండస్ట్రియల్ జోన్ ఉంది కడపలో, దాన్నేమో అమరావతికి తరలిస్తారు. ఇవన్నీ ఏంటంటే ప్రతిదాన్ని ఒక డైవర్టింగ్ పాలిటిక్స్ చేసుకుంటూ వస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు వికేంద్రీకరణ అన్న కాన్సెప్ట్ కనుక తీసుకుంటే గత ప్రభుత్వం ఏంటింది, ప్రతి జిల్లాకు ఒకటి ఇచ్చే కాన్సెప్ట్ చేసింది. వీళ్ళేమో తీసుకెళ్ళి మళ్ళీ అన్నీ సెంట్రిక్గా అమరావతి అంటే సైబరాబాద్ టైప్లో మునిగిపోయిన దానికి పట్టుకొచ్చి ముత్తైదు ఫంక్షన్లు చేస్తున్నారు కూర్చుని. ఏం చేయాలి దానికి?
ఓకే. ఈ టీడీపీ వాళ్ళు అంటే కూటమి అధికారంలోకి వచ్చి వంద రోజులు అయినటువంటి నేపథ్యంలో మొదటి విడతగా కొన్ని నామినేటెడ్ పదవులు రిలీజ్ చేసింది, ఒక ఇరవై నామినేటెడ్ పదవులు. ఆ నామినేటెడ్ లిస్టులు కూడా మీరు చూసే ఉంటారు, మీతో పాటు డిబేట్లో మాట్లాడిన వాళ్ళు వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఆ లిస్ట్ చూసినప్పుడు మీకు ఏమనిపించింది అంటే సమర్థనీయులకే టీడీపీ పదవులు ఇచ్చింది అనుకోవాలా, లేదంటే ఆ ఇంటర్నల్ వార్ ఇంకా జరుగుతుందని అనుకుంటా ఉంటారా?
ఇది చిలికి చిలికి ఇంటర్నల్ వార్ సార్, ఇది చాలా పెద్ద కాన్స్పిరసీ అవబోతుంది. ఎందుకంటే మీరు గమనించండి, ముగ్గురు జనసేనకి ఇచ్చారు, ఒకటి ఒకటి బీజేపీకి ఇచ్చారు.
అవును.
ఆ బీజేపీలో ఇరవై సంవత్సరాల్లో దీనికి ఇచ్చింది తులసిరెడ్డి గారి పోస్టు కాంగ్రెస్ ఆయనలో.
అవును.
ఆ పోస్టు గతంలో ఈ మన షేర్ మార్కెట్ బ్రోకరు కుటుంబంలో వెలగబెట్టింది, ఇప్పుడు తీసుకొచ్చి లంకా దినకర్కి ఇచ్చారు. ఏ ప్రాతిపదిక మీద ఇచ్చారు? రెండోది ఆ జనసేనలో అజయ్ గారికి ఇచ్చారు, మంచి వ్యక్తి. నెక్స్ట్ శివశంకర్ గారికి ఇచ్చారు, ఓకే. ఇక్కడ తెలుగుదేశంకి వచ్చేసరికి పిల్లి మాణిక్యాలరావు గారికి అది ఇచ్చారు, ఓకే. దీపక్ రెడ్డి ఓకే. ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు చేసినప్పుడు వాళ్ళని తీసుకొచ్చి చిన్న చితక పోస్టులు ఏది డైరెక్టర్ల కన్నా బోర్డు మెంబర్ల కింద వేశారు, గిడ్డి ఈశ్వరి ఇలాంటి వాళ్ళు.
చైర్మన్‌లు. అవును.
ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఒకసారి రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో సత్యనారాయణ గారు ఉండేవారు. ఆయన తీసుకొచ్చి మంత్రి పదవి నుంచి రాజీనామా చేయించి ఆర్టీసీ చైర్మన్ ఇచ్చారు. ఇస్తే ఓ వాలెటర్. ఈసారి ఇంకా మరీ దారుణాతి దారుణం. ఇప్పుడు రామారావు గారి దగ్గర నుంచి తీసుకున్న పార్టీ తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీలో ఇవాళ చంద్రబాబు గారి టీమును కాదని లోకేష్ గారి టీం అంతా ఎన్నై ఉన్నారు. పాదయాత్రలో సహకరించిన వాళ్ళు, వాళ్ళ అమ్మగారి యాత్రకి సహకరించిన వాళ్ళు, ఆ టీంను అంతటినీ అడాప్ట్ చేసేస్తారు. ఈవెన్ మినిస్ట్రీలో కూడా చూడండి, అందరూ చిన్న చిన్న రోల్స్ ప్లే చేసిన వాళ్ళే. ఇక్కడ వైటల్గా యనమల రామకృష్ణ గారు ఇలాంటి వాళ్ళు ఎక్కడా లేరు. తర్వాత సంవత్సరాల తరబడి పాతుకుపోయిన దేవినేని ఉమా, ధూళిపాళ్ల నరేంద్రకి ఈ రోజుకి కూడా కన్సిడరేషన్స్ లేవు. ఇక్కడికి వచ్చేసరికల్లా ఉమా లాంటి వ్యక్తికి ఖచ్చితంగా ఏ ఆర్టీసీ చైర్మన్ ఇవన్నీ ఫీలర్లు కొడుతూ వెనక నుంచి కొట్టిన చీకటి దెబ్బ చూడండి. అది చంద్రబాబు గారి లిస్టా, లోకేష్ లిస్టా?
లోకేష్ లిస్ట్.
నేను ఒక ఛానల్లో కూర్చుని జీవిరెడ్డి లాంటి మాట్లాడిన మాటలు చూడండి. ఆయన నిజంగా పట్టాభి గారు, జీవిరెడ్డి లాంటి వాళ్ళు నిజంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేశారు వాళ్ళ పార్టీకి చిత్తశుద్ధితో.
అవును, పార్టీ కోసం.
వాళ్ళకి నోట్లో మట్టి కొట్టి ఎవరెవరికి ఏమి ఇచ్చారు చూడండి. ఆ కపర్తన్ ఉంటాడు, అరే మొత్తం రిపోర్ట్లన్నీ మార్చి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మొదటి వ్యక్తి. రెండో ఇరవై మూడు సీట్లు వచ్చే చూడండి, ఆ ఇరవై మూడు సీట్లు కల్ప్రిట్లు ఇద్దరు, ఒకడు ఏబి వెంకటేశ్వరరావు, ఇంకోటి కపర్తే. ఎవడైనా నియోజకవర్గ సమస్యలు తీసుకొచ్చి కవర్ ఇస్తే కవర్ మార్చడం, ఇన్ఛార్జీలతో కోయిలేట్ అయిపోవడం. సో ఎన్ని మార్పులు చేర్పులు చేసాడో నాకు తెలిసే విషయం. నేను మొహమాట లేకుండా చెప్తున్నా, I'm endorsing G V Reddy, what he said was hundred percent right.
So
అది చంద్రబాబు నాయుడు గారు లాంటి స్థాయి కలిగిన వ్యక్తి తెలుసుకోగలిగితే చాలా బాగుంటుంది. ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అక్కడ కపర్తి, ఇద్దరు ఇద్దరే.
ఓకే.
మీరు రీజనల్ పార్టీలో మీకు ఈ చెగుడి బ్యాచ్ ఒకటి ఉంటుంది, జింగిచీకం బ్యాచ్. ఈ జింగిచీకం బ్యాచ్ని పొర్రపాటున అధినాయకుడిని నమ్మాడా కొంపలు ఎత్తేస్తారు
సో ఖచ్చితంగా కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి అంటారు
గ్యారంటీగా. అసలు ఒకటి గుర్తుంచుకోండి సార్, సముచిత స్థానం అనేది చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా సరే. రాజకీయ నాయకులు అందరూ ఆస్పిరెంట్సే, అందులో ఎవరికి మొహమాటాలు ఏమి ఉండవు.
ఓకే, ఫైనల్గా కంక్లూడ్ చేస్తా క్వశ్చన్. ఈ ఎన్నికల కమిషన్కి సంబంధించి ఫామ్ ట్వంటీ సబ్మిట్ చేయాలని చెప్పేసి కొన్ని, అంటే అప్పుడు ఎలక్షన్స్లో పనిచేసినటువంటి కొన్ని స్ట్రాటజిస్టులు కానివ్వండి, కొంతమంది సర్వేలు చేసినటువంటి వాళ్ళందరూ కూడా సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఫామ్ ట్వంటీ ఇంకా ఎందుకు అప్లోడ్ చేయలేదు ఎలక్షన్ కమిషన్ అని చెప్పేసి దానికి సంబంధించారు. ఏంటి వాళ్ళకు కూడా ఏమైనా అనుమానాలు వచ్చి అనుమానాలు నివృత్తి చేసుకోవడానికి, వాళ్ళు చేసిన సర్వే కరెక్టా కాదని నివృత్తి చేసుకోవడానికి ఇలాంటి ఫామ్ ట్వంటీ అడుగుతున్నారని చెప్పేసి వాళ్ళు కూడా అనుకోవాలా?
అది ఒక ఇప్పుడు జరిగిందంతా బండబూతండి. ఫస్ట్ ఫామ్ ట్వంటీ పది రోజుల్లో రిలీజ్ చేయాలి. దేశం మొత్తం మీద తొంభై ఆరు మంది అంత అప్లై చేసినట్టుకున్నారు. అందులో డెబ్బై మంది బీజేపీ వాళ్ళే. ఇరవై ఆరు మందిలో ఓన్లీ ఒక బాలినేని గారు లాంటి వ్యక్తి సెన్సిబుల్గా దాన్ని డిమాండ్ చేశాడు ఫామ్ ట్వంటీని.
అవును,
ఆ వ్యక్తినే బల్లి పురుగు తిన్నట్లు అటకమని జనసేనలో ఎత్తేసారు ఎన్డీఏ కూటమిలో. దాని అర్థం ఏంటి? ఒక కాన్స్పిరసీ జరిగింది, దాన్ని ఒక ప్రజా బాహుళ్యంలో ఒక ఓడిపోయిన ఎమ్మెల్యే త్రూగా ఖచ్చితంగా చర్చనీయాంశం చేసి నిజంగా ఈ తప్పు జరిగిందని ఎలక్షన్ కమిషన్ గుంజ కట్టే టైంలో లటక్కని నెత్తేశారు బాలినేని. బాలినేని ఎత్తేస్తే ఏమైంది? ఇంకా సమస్యకి అక్కడ శాశ్వత పరిష్కారం దొరికేసింది.
Full stop.
అందుకే పతివ్రత శిరోమణిలాగా నెక్స్ట్ డే రిలీజ్ చేశారు. బాలినేని బలి తిన్నట్టు జనసేన పార్టీ తినేస్తే ఇమీడియట్గా లిస్టులు రిలీజ్ చేశారు. ఎందుకంటే నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరావు.
ఓన్లీ నియోజకవర్గాల వారీగా ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కనుక సెన్సిబుల్ అయితే ఓడిపోయిన వాళ్ళు వాళ్ళ ఫామ్ ట్వంటీలు తీసుకుని నియోజక బూత్ వైజ్గా ఈ బూత్లో జరిగిన తేడా అని ఒక యూట్యూబ్లో వాళ్ళని హైర్ చేసుకుని కంటిన్యూస్గా బొమ్మడింగ్ కొట్టమనండి. బుర్రనోడు చేయవలసిన పనులే. ఇంత అన్యాయం జరిగింది ఎలక్షన్ కమిషన్ వల్ల. So many voices will definitely make a noise.
Yes,
అంతకని ఇంకేం లేదు దీనికి సొల్యూషన్.
సో ఖచ్చితంగా దాని మీద క్లారిటీ అయితే ఇవ్వాల్సిన అవసరం, ఎందుకంటే రేపు
ఇచ్చేసారండి వాళ్ళు, ఈవీప్యాట్లు తగలెట్టేయమని ఇచ్చారు, ఇమీడియట్గా డేటా డిస్ట్రాయ్ చేయమని ఇచ్చారు. అవన్నీ వాళ్ళు చేయవలసిన మోనోపల్లీతో చేస్తున్న ఇండిపెండెంట్ అథారిటీ చేయవలసిన పనులు చేసే ఇప్పుడు మనం వెళ్ళి తల నువ్వు గోడకేసుకుని కొట్టుకుని ఆడడం తప్ప ఇంకో మార్గం లేదు.
రేపు ఈ హర్యానా ఎలక్షన్స్ ఉన్నాయి, మహారాష్ట్ర ఎలక్షన్స్
ఏవైనా ఉన్నాయండి, తర్వాత జమిలీ ఎలక్షన్లు పెడతామంటారు. మనం అన్నిటికీ ఎస్ అలా అంతేగా అంతేగా సినిమా చూడడం, ఎఫ్ టూ సినిమా, అంతకని ఇంకేం లేదు.
జమిలీ ఎలక్షన్స్ మీద ప్రసాద్ గారి పాయింట్ ఏంటంటే ఏం చెప్తారు?
రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించడానికి, రాజ్యాంగాన్ని వాళ్ళకు అనుగుణంగా మలుచుకోవడానికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయిపోవడానికి, అంటే ఇప్పుడున్న ప్రెసిడెంట్లా కాదు, అమెరికన్ రాజ్యాంగ ప్రకారం, అంటే అమెరికన్ డెమోక్రసీని ఇండియన్ డెమోక్రసీతో మిళితం చేయడం.
వేరే విధంగా
ఎందుకు పెద్ద ఏం తేడా లేదు, అది చేసుకుంటేనే బెటర్ నన్ను అడిగితే. అట్లీస్ట్ దాంట్లో రీకాల్ సిస్టమ్ అయినా పెట్టి సర్వైవ్ చేసుకుంటే బెటర్. వాళ్ళు ఎప్పటి నుంచో రీజనల్ పార్టీని చంపేద్దామని పెద్ద పథకంతో ముందు నుంచి నడుస్తుంది. చాలామంది ఎడ్డోళ్ళో తెలియక బలిచోండి ఇచ్చి ముందు మేకలు గొర్రెలు అవన్నీ ఏ వీరతలకాలు దిద్దించుకుని అబ్బాయి వాళ్ళు నాకు పెద్ద పూజ పెట్టారు అనుకుంటారు. లాస్ట్ పూజ ఏంటంటే సభకు నమస్కారం, అంతకన్నా ఇంకేం లేదు.
ఓకే, దానివల్ల నష్టం తప్పితే లాభం ఉండదు అంటారు.
ఏం ఉండదు సార్. ఇప్పుడు ఐదు సంవత్సరాలు భరించలే దగ్గర ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క ఇది ఉంటుంది. That is quite impossible.
సరే సార్, చూద్దాం దానికి సంబంధించి ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందంటే. Thank you Prasad గారు.
దీనికన్నా ముందు నితిన్ గడ్కరీ గారి స్టేట్మెంట్ ఒకటి చూడండి. ఈసారి ముక్కుతో మూలుగుతూ వచ్చాం, నెక్స్ట్ టైం ఇంపాసిబుల్ అన్నట్టుగా మాట్లాడాడు మొన్న ఒక ఇంటర్వ్యూలో.
మాట్లాడాడు ఆయన కూడా, నేను కూడా ప్రధాని రేసులో ఉన్నాను, నాకు కూడా అవకాశం ఇచ్చారు, కానీ దానివల్ల నేనే ఆగాల్సి వచ్చిందని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. ఇంకోటి ప్రసాద్ గారి పాయింట్ వచ్చింది కాబట్టి ఆర్ఎస్ఎస్ రూల్స్ ప్రకారం డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు మించిన వాళ్ళకి ప్రధాని అయ్యే అవకాశం లేదని చెప్పేసి వాళ్ళు చెప్తారు. ఆర్ఎస్ఎస్ ఉన్నది దాంట్లో రూల్స్లో ఉన్నది. మరి ఇప్పుడు మోదీని ఎలా చూడాలి?
అందుకే వాళ్ళు రాజ్యాంగాన్ని వారి కాన్స్టిట్యూషన్ అమెండ్ చేయడానికి చూస్తున్నారు కదా సార్. ఆయనకు వర్తించు అవన్నీ. అద్వానీ గారు వాజ్పేయి గారితోనే అయ్యారు అయిపోయింది సార్. అది నిజమైన ఒరిజినల్ బీజేపీ. ఇదంతా ఇది ఆర్టిఫిషియల్ బీజేపీ. మేమిద్దరం మాకిద్దరు.
చూద్దాం దానికి సంబంధించి కూడా. Thank you Prasad గారు, thank you very much.